అధికారంలోకి వచ్చే ముందు చిరుద్యోగులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. సంవత్సరం పూర్తయినా కూడా ఈ రోజు కూడా అంగన్వాడీలకి సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు. ఈరోజు అంగన్వాడీలకి సంక్షేమ పథకాలు అమలు చేయాలి అని చెప్పేసి ఆల్రెడీ ఒక సర్క్యులర్ కూడా ఉంది. కానీ ఎవ్వరికీ అమలు చేయకుండా ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఈరోజు అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులు అనే పేరుతోటి ఈరోజు వాళ్ళని మినహాయింపిస్తా ఉన్నారు. మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, నిజంగా అంగన్వాడీల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, తప్పకుండా సంక్షేమ పథకాలు మాకు అవసరం లేదని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించకపోతే కనీసం సంక్షేమ పథకాలైనా అంగన్వాడీలకు ఇవ్వాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులుగా నమోదు చేసినందువల్ల అంగన్వాడీ పిల్లలకి తల్లికి వందనం ఇవ్వట్లేదు, అట్లనే విద్యా దీవెన రావట్లేదు. ఈరోజు అంగన్వాడీ కుటుంబ సభ్యులు రేషన్ కార్డులు ఇవ్వట్లేదు, వికలాంగులకి పెన్షన్ ఇవ్వట్లేదు, విడో పెన్షన్ ఇవ్వట్లేదు. అన్నీ కూడా ఈరోజు అంగన్వాడీలకి కోత పెట్టే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని వెంటనే ప్రభుత్వ ఉద్యోగులు అనే మాటని తొలగించాలి. అర్హులైన అంగన్వాడీ వర్కర్లకి, హెల్పర్లకి, మినీ వర్కర్లందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలి అని చెప్పేసి రేపు జూన్ ఇరవై మూడో తారీఖున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర ధర్నా చేయాలి అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈ ధర్నాలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరూ పాల్గొనాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు అంగన్వాడీ అన్ని యాప్లు కలిపి ఒక యాప్ చేస్తామని చెప్పేసి దాదాపు సంవత్సరం నుంచి ఇదిగో అదిగో అని చెప్పేసి చెబుతున్నారు. కానీ ఆచరణలో ఒక్కడుగు కూడా ముందుకు పోవట్లేదు. ఒకవైపు అంగన్వాడీకి ఇచ్చిన సెల్ ఫోన్లు ఎవరు పనిచేయట్లేదు, ఈరోజు నెట్ సిగ్నల్ ఉండట్లేదు. ఈరోజు రెండు యాప్లు, ఒకటి పోషణ యాప్, రెండోది బాల సంజీవని యాప్, మొత్తం మార్పులు చేస్తున్నాము, చాలా ఈజీగా చేస్తామని చెప్పేసి అనేక సార్లు అధికారులు చెప్తున్నా కూడా ఈరోజు అంగన్వాడీల పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టయింది. ఇప్పుడు కొత్తగా ఎఫ్ఆర్ఎస్ పెట్టారు. ఎఫ్ఆర్ఎస్ వర్కర్లు, హెల్పర్లకు కాదు, పిల్లలకు కూడా ఫేస్ పిల్లలకి ఫేస్ యాప్ పెట్టారు, ఫోటో క్యాప్చర్ పెట్టారు. ఈరోజు లబ్ధిదారులకు ఓటీపీ అని చెప్పేసి చెప్తున్నారు. ఇన్ని అమలు చేయడానికి ఈరోజు అసలు ఫ్రీ స్కూలే దెబ్బతినే పరిస్థితి. వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు, ఈ నెట్ ఎప్పుడు పనిచేస్తుందో తెలియదు, సరుకులు ఎప్పుడు వస్తాయో తెలియదు. ఏమీ ఒక్కటి కూడా ఏ స్ట్రీమ్ లైన్ చేయకుండా ఈరోజు మీరు తప్పకుండా ఫేస్ యాప్ అమలు చేయాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో చెయ్యలేము అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఫేస్ యాప్ అంగన్వాడీలకి వెంటనే రద్దు చేయాలి, యాప్లన్నీ కలిపి ఒక యాప్ పెట్టాలి, అంగన్వాడీ సెంటర్లకి నిర్వహణకి ట్యాబ్లు ఇవ్వాలి అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మినీ వర్కర్లు జీవో అదిగో అన్నారు, ఇదిగో అన్నారు, ఇదిగో వచ్చేసింది అని చెప్పేసి పోయిన మార్చి బడ్జెట్ సమావేశాల్లోనూ ఐసిడిఎస్ మంత్రివర్యులు మినీలకి మెయిన్ మారుస్తున్నాము అని చెప్పేసి ప్రకటన చేశారు.
ఇదిగో క్యాబినెట్లో జీవో ఆమోదం జరుగుతుంది అని చెప్పేసి పత్రికల్లో చూసాం, కానీ ఇంతవరకు అతీగతి లేదు. ఎన్ని సంవత్సరాలు మినీ ఫైల్ ఫైనాన్స్లో పెడతారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎప్పటికైనా వెంటనే మినీల ఫైలు ఫైనాన్స్ నుంచి ఈరోజు జీవో ఇవ్వాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మినీల జీవోతో పాటు ఈరోజు అంగన్వాడీలకు వేతనాలు, ఈ కాలంలో ధరలు పెరుగుతూ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి వేతనాలు పెంచలా. ఈ ప్రభుత్వం వస్తే తప్పకుండా అంగన్వాడీలకు వేతనాలు పెరుగుతాయి అని చెప్పేసి ఆశించాం. జూలైలోనే అంగన్వాడీలకు వేతనాలు పెంచాలని మినిట్స్ కాపీ ఉంది. దాన్ని ప్రభుత్వం ఇంతవరకు పట్టించుకోని పరిస్థితి ఉంది. అందుకనే సంక్షేమ పథకాలు అమలు చేయాలి, ఈరోజు ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి, మినీల్ జీవో ఇవ్వాలి, అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున జూన్ ఇరవై మూడో తారీఖున జరిగే ధర్నాలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలి అని చెప్పేసి కోరుతున్నాను. Subbaramma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.